పిండి వడియాలు చేసేద్దాం. ఒక గ్లాసు పిండికి 6 గ్లాసుల నీళ్లు తీసుకొని ఒక దళసరి గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టాలి. సరిపడినంత సాల్ట్, రాత్రి నానబెట్టిన 2 స్పూన్ల సగ్గుబియ్యం, చిటికెడు వాము కాగుతున్న నీటిలో వేయాలి. 3 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అల్లం చిన్న ముక్క నీళ్లు వేయకుండా మిక్సీలో వేసి ఆ మిశ్రమాన్ని ఈ నీటిలో వేయాలి. ఒక గ్లాసు పిండిలో 2 గ్లాసుల నీళ్లు ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మరిగే నీళ్ళలో వేసి ఈ విధంగా తిప్పాలి. అది దగ్గర పడుతూ ఉన్నప్పుడు దించేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఎండబెట్టి, బాగా ఎండ తగిలేలా ఎండబెట్టాలి. బాగా ఎండిన తర్వాత వీటిని ఏం చేయాలంటే నూనెలో వేపుకోవాలి. నూనెలో వేసుకొని వేపుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. చారు అన్నంలోకి అయితే ఇంకా బాగుంటాయి.